హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లుర్రు? నేనైతే మీ అమ్ముల్ని, నన్ను గుర్తుపట్టిరు కదా. నేనైతే కొత్త యూట్యూబ్ ఛానల్ పెడుతున్నా. ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ పెడుతున్నట్టు మా మమ్మీ వాళ్ళకి కూడా తెలియదు. మా మమ్మీ రియాక్షన్ ఏంది ఇప్పుడు చూద్దాం. మమ్మీ,
ఏంటిది Ammulu, ఏం చేస్తున్నావు నువ్వు?
నేను కొత్త యూట్యూబ్ ఛానల్ పెడుతున్నా.
కాదు, నువ్వు వీడియో ఎందుకు తీస్తున్నావు? నువ్వు ఫోన్ పట్టుకోకని చెప్పినా కదా, ఫోన్ ఆడ పెట్టుకో.
మమ్మీ, నేను యూట్యూబ్ ఛానల్ పెడుతున్నా.
యూట్యూబ్ ఛానలా? నీకు యూట్యూబ్ ఛానల్ ఏంది? ఎవరు చెప్పారు నీకు యూట్యూబ్ ఛానల్ పెట్టమని?
నేనే తీస్తా మమ్మీ, షార్ట్స్ ఇట్లా వీడియోలు నేను వీడియోలు తీస్తా.
ఏం షార్ట్ తీస్తావు అసలు? వద్దు, వీడియోలు వద్దు, ఏమొద్దు, మనకు తీయరాదు, అంతా మనకు తెలియదు. అసలు నువ్వు యూట్యూబ్ ఛానల్ పెడతానని అంకుల్ చెప్పినావా మలేష్ అంకుల్కి?
చెప్పలేదు, నేను అడుగుతా మలేష్ అంకుల్, నేను పెడతా యూట్యూబ్ ఛానల్.
మరి ఏమో Ammulu, ఏం యూట్యూబ్ ఛానల్ ఏమో మనకు అవన్నీ తెలియ, ఏం లేదు, నీ ఇష్టము, ఏమన్నా చేసుకో. అసలు నువ్వు ఫోన్ పట్టకని చెప్పినా నీకు యూట్యూబ్ ఛానల్ అంటా ఏమేమో చెప్తుంది. ఆహా, నాకు తెలియకుండా నువ్వు వీడియో ఏం తీస్తున్నావు?
పో, నేను చేస్తా. నేను మలేష్ అంకుల్ అడుగుతా, నేను తీస్తా పో.
ఏమన్నా చేసుకో. ఇంకా మీ అంకుల్ అడిగి మీ అంకుల్.
ఫ్రెండ్స్, మా మమ్మీని అడిగితే తిట్టింది కదా, ఇప్పుడు మా చెల్లెని అడుగుదాం. హనీ, నేను కొత్త యూట్యూబ్ ఛానల్ పెడతా.
అరే ఫోన్ ఎంతసేపు చూసుకుంటా, నేను షార్ట్ తీసుకోవాలి ఫోన్.
ఏ హనీ, నేను కొత్త యూట్యూబ్ ఛానల్ పెడతానే.
యూట్యూబ్ ఛానల్ నీకు వీడియోలు తీయనీకి వచ్చా, ఎడిటింగ్ చేయనీకి వచ్చా?
మలేష్ అంకుల్ అడుగుతా, నేర్చుకుంటా. ఫ్రెండ్స్, మేమిద్దరం అయితే, నేను మా చెల్లెనైతే వీడియోస్ చేస్తాం ఫ్రెండ్స్. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను నా ఛానల్ పేరు ఏందో పెట్టలేదు. నేను 3 పేర్లు అనుకున్నా, అది మీరు కామెంట్ చేయండి. ఒకటి Rider mallesh ammulu, ఇంకొకటి Nenu mi ammulu, ఇంకొకటి క్రేజీ Ammulu. ఈ మూడిట్లలో ఏదన్నా ఒకటి కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నేను ఈ 3 ఛానల్ అనుకున్నా ఫ్రెండ్స్. ఏదైతే మీరు ఎక్కువ కామెంట్ చేశారో ఆ ఛానల్ పేరు నేను పెడతా. నేనైతే ఇంకా మలేషియా అని అడగలే. మలేషియా అని అడిగినప్పుడు కూడా నేను మలేషియా ఎట్లా రియాక్ట్ అవుతాడో ఆ వీడియో కూడా తీస్తా ఫ్రెండ్స్.
ఏంది Ammulu, నీకు యూట్యూబ్ ఛానల్ పెడతావా? నీకు ఛానల్ ఎందుకే? స్కూల్ పోయేదానివి ఫస్ట్ అయితే స్కూల్ పోయి మంచిగా చదువుకో. ఇప్పటి నుంచి ఛానల్ అంటా నీకు అవసరం లేదు, ఛానల్ గిన్నెలు ఏమొద్దు. వీడియో
ఏం కాదు మమ్మీ, నేను చదువుకునే వీడియోలు కూడా తీస్తా.
వద్దే Ammulu, వీడియోలు ఈ ఛానల్ ఇప్పుడు వద్దే, నువ్వు చదువుకో ఫస్ట్ అయితే. మలేష్ అంకుల్ దాంట్లో వీడియో ఉన్నప్పుడు ఫోన్ చేస్తాడు, ఎల్లు వీడియో తీసుకొని రా అంతే. నీకు ఛానల్కి అవన్నీ ఏమొద్దు Ammulu, చెప్తే అర్థం చేసుకో Ammulu.
ఏం కాదు మమ్మీ, నేను తీస్తా.
వద్దు Ammulu, మళ్ళీ సపరేట్ ఛానల్ ఎందుకు పెడుతురు, మల్లేష్ అంకుల్ దాంట్లో చేస్తలేరా అది అని కామెంట్లు వస్తాయి, ఫోన్లు వస్తాయి. వద్దమ్ములు, ఇప్పటి నుంచి నీకు ఛానల్ ఎందుకు Ammulu?
చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ ఎట్లా తిడుతుంది ఛానల్ పెట్టుకుంటా అంటే.
తిట్టకపోతే ఏంది మళ్ళీ? ఇప్పుడే పెద్ద పెద్ద పనులు చేస్తున్నావు, ఛానల్ అంటే అవసరమా నీకు?
ఏం కాదు మమ్మీ, నేను చెల్లె మంచి షార్ట్స్ డాన్సింగ్ నేర్చుకుంటా మమ్మీ.
ఏమో ఏం వీడియోలు తీస్తారో ఏమో అని. ఫస్ట్ అయితే మల్లేష్ అంకుల్ని అడిగి ఓకే అంటే ఛానల్ పెట్టి ఏమను, ఏమన్నా చేసుకో, ఇంకా మీ ఇష్టం ఇక.
సరే మమ్మీ, నేను మలేషియా నన్ను అడుగుతా.
చూసిరు కదా ఫ్రెండ్స్ మా ఇంట్లో రియాక్షన్. మా మమ్మ అయితే ఎట్లా తిట్టింది, మా చెల్లి అయితే ఓకే అన్నది. నెక్స్ట్ నేను మలేషియా అని అడిగినాక ఛానల్ పెడతా. 3 పేర్లు అయితే చెప్పిన కదా ఫ్రెండ్స్, అవి మీరు కామెంట్ చేయండి. నేను మలేషియా అని అడిగినాక నా ఛానల్ క్రియేట్ చేసినాక ఈ వీడియో అప్లోడ్ చేస్తాను.